కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తుంది. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు నియోజకవర్గంలో యూపీ స్కూల్స్ను తగ్గించుకోవడం మానుకోవాలి. అధికారులు యూపీ స్కూళ్లను ప్రాథమిక పాఠశాలలో మార్చడం అనే నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. జగ్గయ్యపేట పట్టణం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈరోజు కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థపై చేస్తున్న మార్పులను ప్రజలకు తెలిసేలా చైతన్యపరిచే విధంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలు పిల్లలు భవిష్యత్తు మార్చాలంటే విద్యతోనే సాధ్యమని విద్యకు గొప్ప ప్రాధాన్యత తీసుకువచ్చారు. అమ్మ ఒడి, ఉచిత స్కూల్ బ్యాగ్, కిట్, ల్యాప్టాప్, నాడు నేడు స్కూల్స్ రూపురేఖలు మార్చి ఇంగ్లీష్ బైజ్యూస్ కంటెంట్తో విద్యను అందించే విధంగా దేశం మొత్తం మన వైపు చూసే విధంగా మార్పు తీసుకొచ్చిన ఘనత జగన్ది. అది అలా ఉండగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులను చూసి అసూయతో కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యా వ్యవస్థలో జగన్ మార్కును తొలగించి లోకేష్ మార్కు కోసం ఏదేదో మార్పులు తీసుకువచ్చి యూపీ స్కూల్స్కు కుదించి ప్రాథమిక స్కూల్స్లో విలీనం చేయడం బాధాకరమని అన్నారు. యూపీ స్కూల్స్ను హై స్కూల్లో మార్చాలి తప్ప ఉన్నదాన్ని తగ్గించారని చూడటం ఈ కూటమి ప్రభుత్వం దిగజారుడుతనానికి నిదర్శనం. నియోజకవర్గంలోని జగ్గయ్యపేట మండలంలో ఏడు స్కూల్స్, వత్సవాయి మండలంలో ఐదు స్కూల్స్, పెనుగంచిప్రోలు మండలంలోని ఐదు స్కూల్స్, నియోజకవర్గం మొత్తం మీద పదిహేడు స్కూళ్లను యూపీ స్కూల్ను తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా అధికారులను కోరారు. ఎందుకంటే యూపీ స్కూల్స్ ఏ ఊరు ఆ ఊర్లో ఉంటే పిల్లలు ఆ ఊర్లో దగ్గరుండి చదువుకోవడానికి మరియు దూరం వెళ్లాల్సిన అవసరం ఉండదు. అలాగే బాలికలపైన అత్యాచారాలు జరుగుతున్నాయని తల్లిదండ్రులు భయాందోళనకు ఉండదు. స్కూలుకు పంపించడానికి తల్లిదండ్రులైన పిల్లలు అయినా ఆసక్తి చూపుతారు. ఉన్న స్కూళ్లను డెవలప్మెంట్ చేసుకుంటూ పై స్థాయికి వెళ్ళాలి తప్ప స్కూళ్లను కుదించడం, అక్కడ ఉన్న టీచర్లను తగ్గించడం చాలా బాధాకరమని అన్నారు. ఓ పక్క స్కూళ్లను తగ్గిస్తారు, మరో పక్క ప్రభుత్వ స్కూళ్లలో ఉన్న స్టాఫ్ను తగ్గిస్తారు. ఇది ఎక్కడ నిర్ణయం కావడం అర్థం కావడం లేదు. స్కూల్ చైర్మన్గా ఉన్నవారు నిర్ణయాలు తీసుకోరు, గ్రామ నాయకులు నిర్ణయాలు తీసుకోరు. మీ ఇష్టం వచ్చినట్లు నిర్ణయాలు తీసుకుని ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. నారా లోకేష్ విద్యా వ్యవస్థలో ఏదో మార్పు తేవాలని అనుకున్నారు తప్ప ఉన్న స్కూళ్లను తగ్గిస్తూ ఇంతవరకు పది నెలలు గడుస్తున్నా కానీ తల్లికి వందనం లేదు, స్కూల్లో మెరుగైన సౌకర్యాలు అందడం లేదు. ఏదైతే యూపీ స్కూల్స్ను ప్రాథమిక స్కూల్స్గా మారుస్తున్నారు అన్న నిర్ణయం అధికారులు వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో తల్లిదండ్రులను ప్రజలను కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిరసన తెలియజేస్తామని తెలిపారు.
ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా యూపీ స్కూల్స్ని డిగ్రేడ్ చేయడానికి వీలు లేదు. ఉన్న యూపీ స్కూల్స్ మొత్తం ఉండాలి. ఆ యూపీ స్కూల్స్ని కూడా మీరు హై స్కూల్స్గా డెవలప్ చేయాలి, ప్రమోట్ చేయాలి. ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ పాఠశాలల్ని ఇంకా పెంచాలి తప్ప తగ్గించొద్దని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే జగ్గయ్యపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా తల్లిదండ్రులను, పిల్లల తల్లిదండ్రులను కలుపుకొని మరి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ముందుగా వీళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఇది కూడా డిఎస్సి నోటిఫికేషన్ కూడా మేము తప్పుపడుతూ దాన్ని కూడా ఓపెన్గా పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అందరూ కూడా, పీజీ పాస్ అయిన వాళ్ళు అందరూ కూడా ఎస్జిటి కానీ అది స్కూల్ అసిస్టెంట్ కానీ అందరూ కూడా అర్హత సాధించేటట్టుగా, ఎట్లాగో పోటీ పరీక్షల్లో మెరిట్ వస్తేనే మీరు ఉద్యోగం ఇస్తారు, ఎట్లాగో పోటీ పరీక్ష రాసే అర్హత అన్న వాళ్ళకి ఇవ్వాలని, ఎందుకంటే ఇన్ని రోజులు బట్టి వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, టెట్ ఎగ్జామ్స్ రాశారు, ఇప్పుడు వచ్చి నువ్వు కుదరదు యాభై శాతం నీకు మార్కులు లేవంటే వాళ్ళు మరి మానసిక స్థితి మరి ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని పునరాలోచించుకొని మళ్ళీ తిరిగి నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ ఇరవై ఐదు వేల మందికి ఇరవై ఐదు వేల పోస్టులకు ఇవ్వాలని, అలానే ఈ యొక్క మార్కులను కూడా ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ అనేది కట్ ఆఫ్ లేకుండా అందరూ కూడా ఎగ్జామ్స్ రాసుకునే ప్రయత్నం అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.